హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరైతే ఎట్లున్నారంటే మీరు కూడా బాగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాము అనేది తెలుసుకునే ముందర మన ఛానల్ని Subscribe చేయకపోతే ఫస్ట్ వెళ్ళి మీరు Subscribe చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, అవన్నీ మీరు చూడొచ్చు. ఓకే, మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మనము లుంబిని నుంచి మనము పోఖరాకు వెళ్తున్నాం అన్నమాట. అది ఈవినింగ్ టైం. మేము భోంచేసేసి 3-4 ఓ క్లాక్కి బయలుదేరామన్నమాట. ఇంకా ఇది ఘాట్ సెక్షన్ అన్నమాట. ఆ ఘాట్ సెక్షన్ ఎలా ఉందంటే మనకు ఇది ఒక డిఫరెంట్, ఇక్కడున్న కొండలన్నీ డిఫరెంట్గా ఉన్నాయండి. కొన్ని అయితే రాళ్ళ కొండలు ఉన్నాయి, అలాగే కొన్ని అయితే మట్టి కొండల్లాగా ఉన్నాయి. వాటిని వాళ్ళు అంతంత డిస్పోజల్ చేసి రూట్ వేశారనమాట. చూస్తున్నారు కదా అసలుకి ఎలా ఉందనేది కూడా, రోడ్డు కూడా అంత మట్టితో ఉంటుందన్నమాట. ఇది రోడ్డు కొంత సాఫీగా చేశారనమాట. ఎగ్జాక్ట్గా చూడాలంటే మీకు సైడ్ అంతా కనిపిస్తుంది మట్టి రోడ్లు అనమాట ఇవి. దానిలోనే వాళ్ళు బ్రేక్ చేసి రోడ్డు వేశారు ఆ హిల్స్లో. చూడండి ఎంత ఎడ్జ్లో వెళ్తూ ఉన్నాం మేము. కింద పడితే మాత్రం ఒక పెద్ద లోయ, అందులో ఒక నీటి ప్రవాహం కూడా ఉందన్నమాట. చాలా ఫోర్స్గా వెళ్తూ ఉంది. అసలుకి ఒక్క బస్ రావటానికి ఒక బస్ పోవటానికి మాత్రమే ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ డ్రైవర్స్ ఇంపార్టెంట్. ఇలాంటి ఘాట్ సెక్షన్లో నడపటానికి టెక్నికల్గా కూడా వాళ్ళు ఎట్లా నడపాలి అన్న డ్రైవర్సే మెయిన్గా వీళ్ళు ఆర్వీ టూర్ ట్రావెల్స్ వాళ్ళు పెట్టుకున్నారు. ఎందుకంటే డ్రైవర్ బాగుంటేనే కదా అందరు సేఫ్గా వెళ్ళి సేఫ్గా రాగలము. మీరు ఎదురుగా చూస్తే చూడండి, ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్లే ఉంది కదా, అలానే ఉంటాయన్నమాట ఈ రోడ్స్. కానీ ఫుల్లీ పచ్చదనం అండి. మనం ఎటు చూసినా కానీ కళ్ళకి అర్రే ఇంత పచ్చదనం మనం సిటీల్లో చూడలేకపోతున్నాము అనిపిస్తుంది. కానీ బట్ నాకైతే కనుక ఒక టూర్ అంటే ఒక పచ్చదనము, ఒక లొకాలిటీ, ఆ ఫీలింగే వేరు వస్తుంది కదా. కానీ గ్రీనరీ అనేది మెయిన్ ఇంపార్టెంట్ టూర్స్కి వెళ్ళినప్పుడు. ఎందుకంటే కళ్ళకు ఆహ్లాదంగా ఉండాలి కాబట్టి మనం వెళ్ళేదే అందుకు కదా. చూస్తున్నారా ఎంత ఫోర్స్గా వాటర్ అనేది, ఎంత ఎడ్జ్లో మేము బస్సు అతను డ్రైవర్ ట్యాకిల్ చేస్తున్నాడు అనేది. అసలు ఇక్కడైతే చిన్న చిన్న ఊర్లు ఉన్నాయన్నమాట. స్పేస్ ఉన్న చోట ఇల్లు కట్టుకున్నారు, లేదంటే కొందరు కొండల మీద వాళ్ళు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటారంట స్పేసు. అది అక్కడ ఎలా అనేది మనకు తెలియదు కానీ బట్ చాలా చాలా బాగుందన్నమాట అసలుకి. చూడండి వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి ఏదంటే రోప్ వే లాగా వేసుకున్నారనమాట. మన తాళ బ్రిడ్జ్ ఉంటుంది కదా, అలా కొన్ని కొన్ని చోట్ల వేశారు. చుట్టూ కొండలైతే భలే పచ్చగా ఉన్నాయి అసలుకి. ఇంకా వర్షాకాలం ఇంకా చెప్పబట్టదు. ఇంకా జలపాతాలు, సెలయేర్లు అవి ఊహించుకుంటేనే మనకు ఆ కన్నుల విందుగా అనిపిస్తుంది అనమాట. ఫుల్లీ పచ్చదనం, ఆ పచ్చదనము, ఆ ఘాట్ రోడ్లు, ఆ వ్యూ పాయింట్స్ ఎంత అద్భుతంగా అనిపించాయంటే అంత అద్భుతంగా అనిపించాయి. చూడండి, ఒక టర్న్ తిరిగితే ఇలా ఉంటుంది, ఒక టర్న్లో పచ్చదనము, అసలు ఆ కొండలు, లోయలు అసలు ఎంత అందంగా అనిపించిందో నాకైతే. అనగా చాలా కొన్ని అంటే ఇయర్లీ వన్స్ మనం టూర్స్కి వెళ్తే చూస్తాము. మేము దాదాపుగా టూర్ వెళ్ళాక ఒక 3 ఇయర్స్ అయిందనమాట. దట్టు ఇప్పుడు Nepal అంటే మన హిందూ దేశం కాబట్టి ఎలా ఉంటుంది, ఎలా ఉంటారు అక్కడ, ఏమేమి ఉంటాయి అనేది నేను అదే పనిగా వెళ్ళానన్నమాట టూర్. అందులో ముక్తినాథ్ కూడా స్వామివారు కూడా ఇక్కడే Nepal లో ఉంటారు కాబట్టి అందుకే వచ్చాను. ఇక్కడైతే ఇంకా వీళ్ళు చూడండి టమేటాలు, చిన్న చిన్న మన జపాన్ వాళ్ళు పచ్చిమిర్చి అవన్నీ వాళ్ళు ఇక్కడ యూస్ చేస్తారంట. అలాగే బీన్స్, మన బీన్స్కి వాళ్ళ బీన్స్కి చూడండి ఎంతో లావుగా ఉంటాయన్నమాట. ఈ వీడియోలో అందరు దిగారు, టీ తాగారు. ఇక్కడైతే కనుక వీళ్ళు ఆలు బజ్జీస్ మామూలే. ఇక్కడ క్యాబేజీతో వడలు చేశారు. అదొక సంథింగ్ స్పెషల్గా అనిపించింది నేను తింటూ ఉంటే, చాలా బాగుంది కూడా. రెసిపీ కనుక్కున్నాను, ఇంకొక వీడియో చేసి మీకు ఆ రెసిపీ కూడా అప్లోడ్ చేస్తాను. ఓకే, మరి అందరు కూర్చొని ఏమేమి కావాలో తినేసి టీ తాగి కొంచెం రిలాక్స్, ఎందుకంటే అప్పటికే మనం ప్రయాణం చేసే ఒక 2 అవర్స్ అయిందనమాట. అందరు పెద్దవాళ్ళు కాబట్టి కొంచెం రిలాక్స్గా అలా వాకింగ్ అలా అన్నీ చేసుకొని మళ్ళీ బస్సు ఎక్కేసి రిటర్న్ వెళ్ళిపోతున్నామంట, ముందుకు సాగిపోతూ ఉంది. అలాగే మేము ఇంకా ఈవినింగ్ అవుతుంది కదా అని మా అంత బస్సులో అంతా పెద్దవాళ్ళే కదా, వాళ్ళంతా కలిసి లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, ఖడ్గమాల ఇలాంటి స్తోత్రాలన్నీ చెప్పుకుంటూ మేము బయలుదేరుతూ ఉన్నామన్నమాట. బస్సు ముందుకు సాగిపోతూ ఉంది. ఎందుకంటే మనము ఒక ప్రయాణం చేస్తున్నామంటే దైవ సంకల్పం కూడా ఉండాలి, ఇంత దూరం వచ్చినందుకు కూడా. కాబట్టి దైవస్మరణ చేసుకోవాలి అనేసి అందరము అలా చదువుకుంటూ మేము ముందుకు వెళ్తూ ఉన్నామన్నమాట. ఎందుకంటే ప్రతిరోజు మేము ఎక్కిన ప్రతిరోజు నుంచి ఈవినింగ్ టైంలో మేము చేసుకుంటూ దైవ ప్రార్థన వెళ్తూ ఉన్నామన్నమాట మేము. కానీ అదొక స్పిరిచువాలిటీ అనేది ఉండాలి కదా, ఎందుకంటే అన్నీ ఎంజాయ్మెంటే కొంత ఇచ్చినారు కాబట్టి ఆయన మీద కూడా దృష్టి పెట్టాలి కాబట్టి మనము అలా ఆయనను కూడా స్మరించుకుంటూ మేమందరము ముందుకు వెళ్తూ ఉన్నామన్నమాట. అసలు చాలా ఒక అది మనసుకు ఒక ఆనందం అనిపించింది నాకైతే కనుక చాలా బాగా అనిపించింది. ఓకే, మరి ఫర్దర్గా మేము ఎక్కడికి వెళ్ళాము పోఖరాకు వెళ్ళిన తర్వాత అనేది నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను వీడియోస్. అలాగే మన ఛానల్ని Subscribe చేస్తే ఫస్ట్ వెళ్ళి Subscribe చేసుకోండి. ఓకే, మరి అలాగే Share చేయండి, Like చేయండి, Comment చేయండి. ఇక్కడ బస్సులో వాళ్ళు ఒక చోట అంటే మాకందరికీ వంట చేయాలి కదా, వాళ్ళంతా ముందు ఒక టెంపో ట్రావెల్లో ముందుకు వెళ్ళిపోయి వాళ్ళు ఒక చోట ఉండి వంట చేస్తూ ఉన్నారనమాట. అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఈవినింగ్ టైంలో ఎంత అందంగా ఉన్నాయో మేఘాలు కానీ, ఆ ప్రకృతి ఎంతో అందంగా ఉంది కదా, చాలా బాగా అనిపించింది ఆ ఈవినింగ్ టైంలో ఆ కొండల మధ్య ఆ మేఘాలు, సూర్యుడు ఎలా దిగుతాయి చూడండి. ఇక్కడ మా కోసం అనేసి వీళ్ళు వంట ప్రిపేర్ చేస్తున్నారు. అంటే మాకంటే ముందే వచ్చేసి అందరికీ 3 బస్సులు కాబట్టి 3 బస్సుల వాళ్ళకి వంట ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో నేను మీ ముందుకు వస్తాను ఏమేమి చూసామనేది. ఓకే, మరి ఉంటాను, బాయ్.